వరద బారిన పడిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు మాజీ సీజేఐ జస్టిస్ N.V.రమణ అండగా నిలిచారు. ఢిల్లీలోని ఆంధ్ర, తెలంగాణ భవన్ అధికారులకు 10 లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేశారు. ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరూ మన సోదరులకు సాయం చేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విన్నవించారు.
తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు సంభవించినటువంటి ఈ తుఫాను వలన సంభవించినటువంటి వరదల మూలంగా అనేక మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి ఈ సంఘటన పట్ల చింతిస్తున్నాను. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, తోటి మానవులు మన సోదరులు కష్టాల్లో ఉన్నప్పుడు మన వంతుగా కొంత సహాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతో నాకు చేతనైనంత సహాయం నేను చేయగలిగాను. అదేవిధంగా అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ఈ కష్ట సమయంలో మన సోదరులకి ఏ విధమైనటువంటి సహాయం చేతనైతే ఆ విధంగా సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను. మన గురజాడ ఎప్పుడో చెప్పాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడ్పడవోయ్ అనేటటువంటి సూక్తితోటి, ఆ చైతన్యంతో సమాజం కోసం ఇవాళ అందరూ ముందుకొచ్చి మరి ఇవాళ కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాను. తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా నిలిచి మన తెలుగు ప్రజలకి సహాయం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా సమాజంలో అశాంతి కానీ ఆకలి కానీ ఉంటే మనకి ఎంత సంపద ఉన్నా కూడా మనం అనుభవించలేనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. అందుకని చెప్పేసి తెలుగు ప్రజలకి ఈ రోజు ఉన్నటువంటి కష్టకాలంలో సహాయాన్ని అందించవలసిందిగా చేతులు జోడిస్తూ నమస్కరిస్తున్నాను. ఈ కష్ట సమయంలో ఉదారంగా తెలుగు ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
We are very much thankful to Honorable Ex-Chief Justice Ramana sir. Sir has donated around 10 lakh rupees to CM Relief Fund. As you all know, Andhra Pradesh is facing one of the worst disasters in the history. Our major urban area, particularly Vijayawada side, is entirely flooded. And whatever support we are getting from ex-CJ sir, we are very much thankful. We have also briefed sir and taken his suggestion on further how to provide relief to the people on an immediate basis. So thank you all, and requesting all of the crowd and everyone to help the state of Andhra Pradesh.